గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీమాత నమ మహాదణాధిపతి నమ ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అనే విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నెలాఖరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడికి వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడికి వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా కన్యా రాశిలో ఉంటారు శుక్రుడు తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుపరి తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున తన అయిన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్చస్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచనుంది గురువు మాత్రము లో ఉంటారు అంటే ఉచ్చనొందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనొందుతారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచం అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా అయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను అయితే రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉంటబోతుందో చూద్దామండి కన్య రాశి వాళ్ళకి కరెంట్ గ్రహస్థితిని గనక చూసుకున్నట్లయితే గనక కెరియర్ లో ఉన్న వాళ్ళకి కార్యక్షేత్రంలో అన్ని విధాలుగా కూడా వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇది వరకు ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉండినాయో గత లాస్ట్ వన్ అండ్ హాఫ్ లో కూడా చాలా నరకాన్ని చూసారు అని కూడా మనము చెప్పొచ్చు అనమాట రాశి వాళ్ళకి సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గోచార పరిస్థితిని బట్టి చూసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఇది వరకు ఆగిపోయిన ప్రమోషన్స్ ఇది వరకు ఆగిపోయిన గుర్తింపు లభించట్లేదు లేకపోతే జాబ్కి మూవ్మెంట్ కోసం ట్రై చేస్తున్నాము వేరే జాబ్ కోసం ట్రై చేస్తున్నాము అనుకున్న వాళ్ళకి ఈ నెలలో చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి ఎందుకంటే మీకు దశమ స్థానంలో గురు సంచారం జరగడము తర్వాత అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున గురు కర్కాటక రాశిలోకి సంచారం జరిగినప్పుడు అది మీకు లాభస్థానం అవుతుంది కాబట్టి గురువు యొక్క ఫేవరబుల్ రిజల్ట్స్ మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ఇప్పుడు కెరియర్లో చాలా మంచి గ్రోత్ కనిపించే ఒక టైం అనమాట సో ఆపర్చునిటీస్ మీకు ఎలా కనిపిస్తే అలాంటి ఆపర్చునిటీస్ మీరు గ్రాప్ చేసుకునే ప్రయత్నం చేయండి వీలైనంత మట్టుకు కొద్దిగా అడిషనల్ స్కిల్స్ కూడా మీరు పెంచుకునే ప్రయత్నం చేయండి అంటే ఇప్పుడు మనకి టెక్నాలజికల్ ఫీల్డ్లో వాళ్ళైతే ఏఐ చాలా బూమింగ్ అవుతుంది కాబట్టి అటువైపు మీరు కొద్దిగా డేటా అనలిస్ట్ లాగా కానీ డేటా సైంటిస్ట్ లాగా కానీ కెరియర్స్ ఏవైతే ఉంటాయో అవి పిక్ చేసుకుంటే కనుక మీకు మంచి ఫ్యూచర్ గ్రోత్ కనిపిస్తుంది తర్వాత మనకి గురు సంచారం ఎప్పుడైతే కర్కాటక రాశిలో ట్రాన్సిట్ అవుతుందో ఫుల్ ఫ్లెచ్డ్గా అది కూడా మీకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది కాబట్టి ఈ కన్యా రాశి వాళ్ళకి కెరియర్ కి సంబంధించి గుర్తింపుకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేవని కూడా మనము చెప్పుకోవచ్చు హెల్త్ పరంగా చూసుకుంటే హెల్త్ కొద్దిగా మీకు డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది నెలంతా కూడా ఎందువల్ల అంటే మీకు వ్యయంలో కేతు సంచారం జరుగుతుంది సింహరాశిలో రవి వచ్చేసి మీకు లగ్న సంచారం జరుగుతుంది తర్వాత అక్టోబర్ పదిహేడవ తారీఖున ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది అక్కడ ఆల్రెడీ కుజుడు ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి మీకు ఈ పిత్త కంటెంట్ కొద్దిగా స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉండడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ లేకపోతే మీరు మాట్లాడిన ఫుడ్ పాయిజనింగ్స్ అవ్వడము లేకపోతే మనకి లంగ్ ఇష్యూస్ రావడము లేకపోతే హార్ట్కి సంబంధించి ఇబ్బందులు రావడము ఇలాంటివి కొద్దిగా గోచరిస్తున్నాయి కాబట్టి కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి ఆయిలీ ఫుడ్ స్పైసీ ఫుడ్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోండి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కూడా మీకు ఈ నెలంతా కూడా కొద్దిగా ఫేవరబుల్ ప పరిస్థితులే కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కడి నుంచైనా మీకు మొండి బకాయిలు వసూలు అవ్వడానికి ఉంటే కనుక అవి కూడా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి వీలనంత మటుకు ఎవరికి అప్పులు ఇవ్వకండి నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను ఒకరి చేత డబ్బు ఇచ్చిన తర్వాత మనకి రిటర్న్ రావడం అనేది చాలా డిఫికల్ట్ అయిపోతుంది కాబట్టి వీళ్ళనంత మట్టుకు అవి ప్లానింగ్స్ కొద్దిగా తగ్గించుకోండి వీళ్ళ మీకు వచ్చే ప్రమోషన్స్ నుంచి వచ్చే బోనస్లు కూడా ఈ నెల మీకు రావడానికి కూడా అన్ని విధాలుగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ ఈ నెల అంతా కూడా మీకు బాగుంటుంది అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది మీరు కేర్ఫుల్ గా ఉండవలసింది ఎక్కడ అంటే మీ లవ్ మ్యాటర్స్ కి సంబంధించి ఫ్యామిలీకి సంబంధించి చాలా కేర్ఫుల్గా ఉండండి ఎందుకంటే కన్యరాశిలోనే శుక్రుడి యొక్క ట్రాన్సిట్ జరుగుతుంది అంటే ద్వితీయ కుటుంబాధిపతి లగ్నంలో సంచారం జరిగి మీకు రాశిలోకి సంచారం జరిగినప్పుడు నీచనందుతారు కాబట్టి ఈ రవితో కలిసి ఉన్న శుక్రుడు తర్వాత నార్మల్ గానే శుక్రుడు అక్టోబర్ నైన్త్ నుంచి మీకు కన్యా రాశిలోకి వచ్చేస్తారు కాబట్టి ఏ మంత్ మొత్తం కూడా శుక్రుడు అంత ఫేవరబుల్ పొజిషన్ లో ఉండరు కాబట్టి ఈ ప్రేమ వ్యవహారాలలో ఎవరైనా ఉంటే కనుక మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది సప్తమంలో ఉన్న శని యొక్క వీక్షణ కూడా శుక్రుడి పైన పడుతుంది కాబట్టి లవ్ మ్యాటర్స్ లో కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కుటుంబ వాతావరణం కూడా కొద్దిపాటిగా చికాకులని క్రియేట్ చేస్తుంది అది కూడా కేవలం మీ మాట వాక్స్ వాక్ శుద్ధి లేక మీరు ఈ ఇష్యూస్ లోకి వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది అంటే మీ మాట చాలా కటువుగా వచ్చేయడము హార్ష్ గా వచ్చేయడము ఒక ఫిల్టర్ లేకుండా నోటికి ఏది పడితే అది మాట్లాడేయడము దీనివల్ల కుటుంబ వాతావరణం లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది జనరల్గా కన్య రాశి వాళ్ళు చాలా క్రిటికల్ గా మాట్లాడుతూ ఉంటారు ప్రతిది కూడా క్రిటిసిజం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి కాబట్టి ఆ క్రిటిసిజం అనేది ఈ నెల కొద్దిగా డామినెంట్ గా కనిపించే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ లోకి వెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తుంది కాబట్టి కన్యా రాశి వాళ్ళు వీలైనంత మట్టుకు మౌనం పాటించి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి అన అనవసరమైన విషయాలు విషయాలలో తలదూర్చకండి ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావడానికి మీరు గణపతి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోవడము విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడము దగ్గరలో ఆ నవగ్రహ నవగ్రహాల టెంపుల్ కి వెళ్ళి ప్రతి ఆ శుక్రవారం కూడా మీరు అమ్మవారికి అర్చన అభిషేకం చేయించుకోవడము అర్చన లేదా అభిషేకం ఏ అమ్మవారి టెంపుల్ అయినా సరే అది లక్ష్మీదేవి టెంపుల్ అయినా సరే లేకపోతే దుర్గాదేవి టెంపుల్ అయినా సరే ఎక్కడ అమ్మవారు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి మీరు పూజ చేయించుకున్నట్లయితే కూడా ఈ నెలంతా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది ఆడవాళ్ళతో డీల్ చేసేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్ గా ఉండండి కన్యా రాశి వాళ్ళు ఇది జెండర్ బయస్డ్ కాదు మగవాళ్ళకేనా వర్తిస్తుంది అన్నట్టు కాదు లేడీస్ అయినా సరే ఆడవాళ్ళ విషయాలలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి